Journalist Association of YouTubers
Association of YouTubers JAY
వారు మా దగ్గరికి రావడం జరిగిందండి. దాని వ్యవస్థాపక జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి Sanjay Reddy గారు ఆధ్వర్యంలో వాళ్ళ మిత్రులందరూ కలిపి మా దగ్గరికి వచ్చారు.
Sanjay.
వాళ్ళు ముఖ్యంగా వారు అడిగేది అక్రిడేషన్ యూట్యూబర్స్కి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గతంలో అయితే ఈ మీడియా అంతా కూడా కొంతమంది చేతిలోనే ఉండేది. కానీ సోషల్ మీడియా ప్లాట్ఫాము ఎప్పుడైతే యాక్టివ్ అయిందో, సోషల్ మీడియా ద్వారా ఎక్కువ మంది ప్రజలు వీక్షిస్తున్నారు. సో ఆ కొంతమంది దగ్గర నుంచి అందరి చేతిలోకి వచ్చేసింది. ఈరోజు ఎవరైనా సరే ఏ ఇష్యూ అయినా సరే మనం పబ్లిక్ చేరవేయాలంటే యూట్యూబ్ ద్వారా చాలామంది చేరవేస్తున్నారు. యూట్యూబ్ని మనం వారికి మిగతా జర్నలిస్టులాగా వాళ్ళని కూడా కన్సిడర్ చేసి వాళ్ళకి అక్రిడేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మీరు డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్ ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దృష్టికి తీసుకెళ్తాను. అలాగే ఐఎన్పిఆర్ మినిస్టర్ అయినటువంటి కొలుసు పార్థ సారథి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం సోషల్ మీడియా ద్వారా ప్రసారాలకి ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఆటంకాలు లేకుండా, అందులో ప్రొఫెషనల్గా ఎవరున్నారో వాళ్ళని ప్రోత్సహిస్తూ ప్రజలకి న్యూస్ చేరవేయడంలో సహకారం అందిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం. మనకేంటంటే మళ్ళీ ఎఫిలియేషన్ ఇమ్మంటున్నాం. ఎఫిలియేషన్ అన్నా మనం ఏమంటున్నాం?
Last
accreditation. అదే ఎఫిలియేషన్, అక్రిడేషన్ కావాలి.
నేను కలెక్టర్ గారికి కూడా అప్లికేషన్ ఇచ్చాను సార్. ఆయన కూడా చూశారు.
నేను రాస్తాను. సంతోష్ శివ సంతోష్కి స్టేట్ లెటర్ మీద, స్టేట్ లెటర్ మీద ముఖ్యమంత్రి గారికి అడ్రస్ చేస్తూ యూట్యూబర్స్కి ఇలాగ అక్రిడేషన్ ఇవ్వండి అని చెప్పేసి ఒకసారి మనం పిలాల్సింది.
స్టేట్ లెటర్. ఇక్కడ కొట్టేద్దాం సార్.
ఇక్కడ రెడీ చేసి ఒకరు ఎవరైనా ఉంటే రెడీ చేసి ముఖ్యమంత్రి గారికి పెట్టి నేను మాట్లాడతాను.
చేస్తాను.
అలాగే ఐఎన్పిఆర్కి శివ, ఐఎన్పిఆర్ కమిషనర్కి సూటబుల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పేసి అలా రాయించాలి.
ఓకే.
అది అవ్వాలి కదా. ఐఎన్పిఆర్
తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరం కూడా మన పల్లా శ్రీనివాస్ గారు ఒక మీటింగ్ పెట్టారు సార్. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదే లోకేష్ గారికి కూడా మేము మళ్ళీ రిజిస్టర్ పోస్ట్ చేస్తాం, మెయిల్ చేస్తాం, మళ్ళీ స్వయాన తీసుకెళ్ళి కూడా ఇస్తాం సార్.
మీకు లెటర్ ఇప్పుడే ఇచ్చేస్తాను. నేను ఇమీడియట్ లెటర్ పెట్టిస్తాను, మీరు వర్కౌట్ చేసుకోవాల్సిందే. నా లెటర్ ఇచ్చిన దాంతో ఏమవుతుందంటే ముఖ్యమంత్రికి ఇస్తే ముఖ్యమంత్రి గారు ఐఎన్పిఆర్ దాన్ని పంపించేస్తారు. ఐఎన్పిఆర్లోకి వెళ్ళి మీరు చేసుకుని మళ్ళీ ఫైల్ తీసుకురావాలి. ఐఎన్పిఆర్ కమిషనర్ కొరియర్ చేసాడు అనుకోండి, ఆయన దగ్గర నన్ను తీసుకెళ్తే నేను మాట్లాడతాను. అక్కడి నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గరకు వస్తుంది క్యాబినెట్కి. సో జనరల్గా ఏం చేస్తున్నారంటే నాకు లెటర్ ఇస్తుంది, నేను లెటర్ ఇస్తే లెటర్ పట్టుకుని వెళ్ళిపోయి వదిలేసి మళ్ళీ నా దగ్గరే తిరుగుస్తున్నారు.
డిపార్ట్మెంట్లో తిరగాలి. నేను హౌస్ కమిటీ సాల్వ్ చేసేటప్పుడు, స్టీల్ ప్లాంట్ ఆర్కార్ పట్టుకెళ్ళేటప్పుడు నేను నా బ్యాగ్ పట్టుకొని టేబుల్ టేబుల్ వెళ్ళి తీసుకుని వెళ్ళేవాడిని. హౌస్ కమిటీ అలా మనం చేసుకోగలగాలి. లేకపోతే ఏముందంటే ఫైల్ అక్కడ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది? ఆ సీఎం గారు తీసి పంపించింది కింద ఉండిపోదు. అలాగే వాళ్ళు వచ్చిన మాట్లాడదాం లేని ఈ ఫైల్ ఇంకా అంత ఫాస్ట్గా చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
చేస్తాను. నిన్న కలెక్టర్ గారికి ఇచ్చాం సార్. అయితే ఆయన కూడా చూసారు. నేను ప్రభుత్వం దృష్టిలో పెడతానని అన్నారు. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే సోషల్ మీడియా యాక్టివిటీస్ ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. త్వరితంగా ప్రపంచానికి మీరే తెలియజేస్తున్నారు.